హాయ్ అండి, welcome back to my channel. ఎప్పుడు బయట కొనడమే కాకుండా అప్పుడప్పుడు మన చేతులతో పిల్లలకి ఇలా కేక్ చేసి పెడితే ఆ కిక్కే వేరప్ప. ఎగ్స్ని వాడకుండా, ఓవెన్ లేకుండా ఈజీగా ఇంట్లోనే ఎలా కేక్ చేయాలో చూపించబోతున్నాను. మనం కేక్ చేసేటప్పుడు ఏదైనా కప్పుని కొలత కోసం తీసుకోవాలి. ముందుగా రెండు కప్పుల మైదా పిండిని తీసుకోవాలి. మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. ఏ కప్పుతో అయితే మైదా పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు కస్టర్డ్ పౌడర్ తీసుకోవాలి. కస్టర్డ్ పౌడర్ లేకపోతే దాని ప్లేస్లో రెండు అరటిపళ్ళను మిక్సీ పట్టి వేసుకోవచ్చు. ఒక స్పూన్ బేకింగ్ పౌడర్, అర స్పూన్ బేకింగ్ సోడా వేసుకోవాలి. అన్నీ వేసుకున్న తర్వాత జల్లించి తీసుకోవాలి. ఇందులో ఏమైనా చెత్త ఉంటే బయటికి వచ్చేస్తుంది. ఏ కప్పుతో అయితే మైదా తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు చీని ఇలా పౌడర్ చేసి తీసుకోవాలి. రెండు కప్పుల మైదాకి ఒక కప్పు షుగర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఒక కప్పు పాలుని వేసుకొని కలుపుతూ ఉండాలి. అన్నీ ఒకేసారి వేయకుండా స్పూన్తో కలుపుతూ పాలను వేసుకోవాలి. స్పూన్తో కలిపేటప్పుడు ఒకే సైడు వచ్చేలా కలుపుకోవాలి. ఇలా బెటర్ ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా స్మూత్గా వస్తుంది. కస్టర్డ్ ప్లేస్లో బనానా వేసుకుంటే ఇవన్నీ కలిపి మిక్సీ పట్టుకోండి. కొంచెం టూటీ ఫ్రూటీ వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కేక్ చేయడానికి ఏదైనా క్యారేజ్ కప్పు కానీ ఏదైనా గిన్నె కానీ తీసుకొని అందులో కొంచెం వన్ డ్రాప్ ఆయిల్ వేసుకొని అందులో కొంచెం మైదా వేసుకొని ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. లేకపోతే బటర్ పేపర్ కూడా వేసుకోవచ్చు. దీనివల్ల కేకు ఈజీగా వచ్చేస్తుంది. ఇలా ఒకసారి కలుపుకొని ముందుగా రెడీ చేసుకున్న కప్పులో వేసుకోవాలి. మరీ ఫుల్గా వేయొద్దు. పైనుంచి కూడా కొంచెం టూటీ ఫ్రూటీ వేసుకోవాలి. కేకుని ఎప్పుడూ బయట కొనడమే కాకుండా ఇలా ఒకసారి సింపుల్గా ట్రై చేయండి. గ్యాస్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని అందులో ఉప్పు కానీ లేకపోతే సాల్ట్ కానీ వేసుకొని పది నిమిషాల పాటు మూత పెట్టి స్లో ఫ్లేమ్లో సాల్టు ఉడికించుకోవాలి. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కేక్ బెటర్ని పెట్టుకొని అరగంట పాటు స్లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే టేస్టీ టేస్టీ కేకు రెడీ అయిపోయింది. ఇలా చాకుకి అంటకపోతే మన కేకు రెడీ అయిపోయినట్టే. పిల్లలకి ఎంతో ఇష్టమైన కేకు ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇది చల్లారాక ఒక ప్లేట్లో వేసుకొని చిన్న చిన్న పీసులు కట్ చేసుకుంటే టేస్టీ టేస్టీ కేక్.